Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనము. నీవు నడుచు మార్గమంతటిలోనూ యెహోవా నీకు తోడుగా ఉండును. ఆమెన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుడు అంటున్నాడు ఏంటంటే, నువ్వు వెళ్తున్న మార్గాలలో, నీ జీవిత ప్రయాణంలో కావచ్చు, ఆ, అనుదినము మీరు చేస్తున్న ప్రయాణాల్లో కావచ్చు, దేని విషయంలోనైనా ప్రతి విషయంలో ప్రతి మార్గములో దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నడిపిస్తాడంట. దేవుడే మహోన్నతుడు, మహోన్నతుడైన దేవుడు ఇశ్రాయేలీలకు తోడుగా ఉండి, అవును, ఆ ఒక కనాను చేర్చే మార్గముల్లో వారి జీవితంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఆ, యుద్ధములు, ఎన్నో ప్రతికూలతలు, కానీ వారన్ని వాటన్నింటిలో ఆయన వారికి తోడుగా ఉండి వాటన్నింటిలో ఆయన వారిని ఆదుకుంటూ ఆహారమునిచ్చి పోషిస్తూ, ఆ, ఏ ఒక్క అపాయం రాకుండా కాపాడుతూ వారిని దీవించి వారిని ఆశీర్వదించి క్షేమముగా కానానుకు చేర్చాడు. అదే దేవుడు ఈరోజు మనకు కూడా తోడుగా ఉన్నాడు. ఆయన కూడా క్షేమముగా మన గమ్యస్థానానికి చేర్చబోతున్నాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.